మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వింజమూరులోని మహిళా చేయూత మార్టును డిఆర్డీఏ ప్రాజెక్టు డైరెక్టర్ కొంకల సాంబశివారెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళల ఆర్థిక అభ్యున్నతికి ఉపయోగపడే విధంగా వీటిని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ నేపథ్యంలో ఎస్హెచ్జి గ్రూపులను సమూహంగా ఏర్పాటు చేసి మహిళలకు చేయూతను అందజేయడమే ప్రధాన లక్ష్యం అన్నారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో భాగంగా మార్టును కొన్ని రోజులు నిలుపుదల చేసినట్లు PD సాంబశివారెడ్డి తెలియజేశారు. మార్టుకు సంబంధించిన వస్తువులు విక్రయాలలో కొన్ని అవకతవకలు జరిగినట్టు మా దృష్టికి రావడంతో మార్టును స్వయంగా పరిశీలించడం జరిగిందన్నారు. సీసీలు, వివోఏలు కలిసికట్టుగా ఏర్పడి ఎస్హెచ్జి గ్రూపుల్లోని మహిళలకు మార్టులోని వస్తువులు కొనే విధంగా చూడాలన్నారు. తదుపరి స్వశక్తిగా ఎదగాలని ఆయన సూచించారు. అవకతవకలను ఎట్టి పరిస్థితులలోనూ ఉపేక్షించే ప్రసక్తే లేదని ప్రాజెక్టు డైరెక్టర్ సాంబశివారెడ్డి తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో పీడీ వెంట సెర్ప్ డైరెక్టర్ మహిత, కిషోర్, రాజు, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దీనివల్ల ఏమవుతుందంటే కొన్ని లో స్టాండర్డ్ సరుకులు తీసుకురావడం, హై రేట్లకి అమ్మటం, ఈ కంప్లైంట్స్ వస్తుంది. సో అది కూడా మేము స్టేట్ వాళ్ళ దృష్టిలో పెట్టాము.
ఏ ఇష్యూ రాకుండానే మేమే మాకై మేము ఇది జరిగిన తర్వాత దీన్ని.
వివోఎస్ అందరికీ చెప్పడం జరిగింది. సో తప్పనిసరిగా మీరు మార్ట్ అనేది ఇక్కడ ఒక బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ వాళ్ళు నిర్వహించుకోవాల్సింది. వాళ్ళు మంచి చోట సరుకు తెచ్చుకొని మంచిగా, అంటే మిగతా షాపుల్లో అమ్మేదానికన్నా ఒక పావలానో అర్ధ రూపాయి తక్కువకే పెట్టి అమ్మాలి అనేది ఒక నిబంధన పెట్టుకున్నారు. అలా పెట్టుకుంటేనే మనం స్వయం సహాయక సభ్యుల సభ్యులకి ఈ యొక్క స్టాక్ అనేది ఇవ్వడానికి అవకాశంగా ఉంటుంది. కాబట్టి అలాంటిది ముందు ముందు పునరావృతం కాకుండా కూడా జాగ్రత్తలు తీసుకొని మార్ట్ని తిరిగి ప్రారంభిస్తాం.
సార్, ఈఓఎస్.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.